నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చప్పిడి శ్రీనివాసరెడ్డి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ప్రమేయం ఏదీ లేకుండా తనకు తెలియకుండా కొంతమంది కోవర్టు కుక్కలు తన పేరు మీద టీడీపీ ప్రభుత్వం చేశారని, తాను ఫస్ట్ నుంచి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి వీరాభిమాని, ఇటువంటి పనులు చేసే వ్యక్తులను తక్షణమే కనిపెట్టి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. కూటమి ప్రభుత్వం పేరును చెడగొట్టాలని ఇటువంటి పనులు చేస్తున్నారని ఆయన అన్నారు. ఎవరిని చేసినా తాను ఇప్పటికీ కళ్యాణ్ బాబుకి జనసేన పార్టీకి కట్టుబడి ఉంటానని, అవసరమైతే రాజకీయాలు వదిలేస్తాను కానీ జనసేన పార్టీని వీడే ప్రసక్తి లేదని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, కోవూరు నియోజకవర్గ Janasena party POC Kovur constituency incharge. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక ఫార్మర్ కుటుంబం నుంచి, మా తాతగారు వ్యవసాయం చేస్తే మా నాన్నగారు బిజినెస్ చేస్తారు. నార్మల్గా 10 మందికి నేను సహాయం చేసినానే కానీ ఎవరి దగ్గర చేతులు అందించలేదు. నా రాజకీయ ప్రస్థానం మొదలైందే జనసేన పార్టీ నుంచి. అది ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు 10 మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన ఆశయాలు ఆ దశలో మేము ఉన్నాం కాబట్టి మాకు నచ్చి, నాకు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం కాబట్టి నేను ఈ పార్టీలో చేరి జరగడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం మొదలైన ప్రతి దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం ఇష్టం లేని కొంతమంది ఇంటి దొంగనైన ఈశ్వరుడైనా పట్టలేరు అన్నట్టు కోవర్ట్ కుక్కలు కొన్ని ఉన్నాయి. ఆ కుక్కలు చేసిన పని ఈరోజు నా ఈ ప్రెస్ మీట్కి కారణం. ఎందుకంటే మా ఉనికిని, మా మర్యాదని దెబ్బతీయడం కోసం, కూటమి ప్రభుత్వాన్ని చెల్లా చెదరడు చేయడం కోసము చిల్లర రాజకీయాలు కొన్ని చేస్తూ ఈ దశగా ఏం చేశారంటే, నా పేరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, నాకు తెలుగుదేశం సభ్యత్వం నా ప్రమేయం లేకుండా చేశారు. శ్రీనివాసులు రావు రెడ్డి, నా పేరు శ్రీనివాసులు రెడ్డి, ఇది కూడా స్పెల్లింగ్ మిస్టేక్. ఈ మార్ఫింగ్ కూటమి ప్రభుత్వాన్ని చెల్లాచెదరు చేయాలని ఇలాంటి చిల్లర చీపు రాజకీయాలు, ఇంటి దొంగలు, కోవర్టు కుక్కలు చేసిన పంచాయతీ ఇది. ఇది అనేది వేరే వాళ్ళ ఇది కూడా రాకూడదని, మా మిగతా జన సైనికులు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో నేను ఈరోజు క్లియర్గా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ప్రతి పార్టీ అంటే ఏ పార్టీ వాళ్ళు వాళ్ళ గౌరవం, నా పార్టీ నాకు తల్లి లాంటిది. కుటుంబం మా బాస్ ఏదైతే చెప్పాడో ఆ దిశగా మేము ఈ రోజు వరకు కూడా ప్రయాణిస్తున్నాము. ఇలాంటి కఠినమైన చర్యల్ని ఖండించాలని చెప్పి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నా జన సైనికులకి తెలియజేస్తూ ఈ మీడియా ముఖంగా నేను తెలియజేయడం ఏంటంటే, బాబు గారు, ఇది కళ్యాణ్ బాబు గారు, ఇది నా ప్రమేయం లేకుండా మనలో ఉన్న ఇంటి దొంగ కోవర్టు కుక్కలు చేసిన పని. ప్రస్తుతం జిల్లాని చూస్తున్న వేములపాటి అజయ్ గారు, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారికి నేను నా మనవి తెలియజేయడం ఏంటంటే, దీని మీద ఒక ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నా మనవి చేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా పేరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, కోవూరు కాన్స్టిట్యున్సీ POC and నియోజకవర్గ ఇన్ఛార్జిని, నికాసైన జన సైనికుణ్ణి. ఈరోజు కూడా నేను ఎక్కడికి పోయినా నా పార్టీ తలెత్తుకుని తిరుగుతున్నా. అవసరమైతే రాజకీయమైనా మానేస్తాను, కానీ పార్టీలు మారే పంచాయతీలు ఉండవు. కేవలం మా 10 మందికి సహాయం చేయాలనే ఉద్దేశంలో కళ్యాణ్ బాబు గారు పార్టీ పెట్టారు. ఆ దిశగా ఆయన ఆదేశాలు నచ్చి నేను అడుగు పెట్టాను కాబట్టి నేను నికరంగా నికాసుగానే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మా అధ్యక్షుల వారైన కళ్యాణ్ బాబు గారిని, మా జిల్లా ఇన్ఛార్జ్ అయిన వేములపాటి అజయ్ గారిని సవినయంగా మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.